Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబును పొగిడి అడ్డంగా బుక్కైన చిరంజీవి. జనసేనలో బాలినేని వ్యతిరేక గ్రూప్ యాక్టివ్ అవుతోందా? ఇద్దరు నాయకులు ఏకమయ్యారా? భవిష్యత్తులో బాలినేని చుక్కలు చూపించనున్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగారు బాలినేని. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సైతం ఎనలేని ప్రాధాన్యం దక్కించుకున్నారు. ఇప్పుడు మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో జనసేనలో చేరారు. అయితే జనసేనలో బాలినేని పట్టు బిగించడం అంత ఈజీ కాదని తెలుస్తోంది. ముఖ్యంగా జనసేనలో ఇప్పటికే రియాజ్, కంది చంద్రశేఖర్లు యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు వారిని తట్టుకొని బాలినేని ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎనలేని ప్రాధాన్యం ఇచ్చారు. ఒకానొక దశలో ongole అంటే బాలినేని, బాలినేని అంటే ongole అన్న పరిస్థితి ఉండేది. అయితే మంత్రివర్గ విస్తరణలో బాలినేనిని తొలగించారు. అప్పటి నుంచి బాలినేని స్వరంలో మార్పు వచ్చింది. ఆపై జగన్మోహన్ రెడ్డి సైతం ఆయనను నియంత్రించడంతో ఫుల్ సైలెంట్ అయ్యారు బాలినేని. ఎన్నికల ఫలితాలు వచ్చిన తరువాత క్రమేపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరమయ్యారు, జనసేనలో చేరిపోయారు. అయితే కాంగ్రెస్తో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో ఒక వెలుగు వెలిగిన బాలినేనికి వ్యతిరేకంగా ఇద్దరు నేతలు ఇప్పుడు జనసేనలో పావులు గదుపుతున్నారు. అందుకే ongole వచ్చి తన పట్టు నిలుపుకోలేకపోతున్నారు బాలినేని. ఇప్పుడు బాలినేని చుట్టూ ఉన్నవారు పూర్వపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే. ఒరిజినల్ జనసేన శ్రేణులు మాత్రం రియాజ్, కంది చంద్రశేఖర్ వైపు ఉన్నారు. అయితే జనసేనలో balineni srinivasa reddy ఉన్నారు. కానీ కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్లో చలామణి అయినట్లు ఇక్కడ కాలేకపోతున్నారు. గత అనుభవాల దృష్ట్యా కూటమి నేతలు బాలినేని శ్రీనివాసరెడ్డిని కలుపుకుని వెళ్లే పరిస్థితి కనిపించడం లేదు. కూటమి వేదికలపై కూడా బాలినేని దర్శనం ఇవ్వడం లేదు. అధికారిక కార్యక్రమాలకు ఆయనకు పెద్దగా ఆహ్వానం లేదని తెలుస్తోంది. మరోవైపు ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన సైతం బాలినేనిని వ్యతిరేకిస్తున్నారు. పైగా జనసేనలో సైతం బాలినేని వ్యతిరేక వర్గం యాక్టివ్గా ఉంది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జనసేన నేతలు కలెక్టరేట్ వద్ద భారీ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. కానీ దీనికి సైతం బాలినేని శ్రీనివాసరెడ్డికి ఆహ్వానం లేదు. అయితే బాలినేని మంత్రిగా ఉండే సమయంలో tdp తో పాటు జనసేన శ్రేణులు ఇబ్బంది పడ్డాయి. అందుకే బాలినేని రాకను వ్యతిరేకించాయి. అయితే రాష్ట్ర స్థాయిలో అధినేత పవన్ నిర్ణయం తీసుకోవడంతో మెత్తబడ్డాయి. అయితే బాలినేని గతంలో హవా చలాయిస్తానని అనుకుంటే మాత్రం కుదిరే పని మాత్రం కావడం లేదు. కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటప్పుడు లభించే గౌరవం కూడా ఇప్పుడు బాలినేనికి లభించడం లేదు. మరోవైపు బాలినేని హైదరాబాద్కు ఎక్కువగా పరిమితమవుతున్నారు. tdp ఎమ్మెల్యే ఒకవైపు, జనసేనలో ఆ ఇద్దరు నేతలు ఇంకోవైపు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోవైపు అన్నట్లు బాలినేని పరిస్థితి ఉంది. మున్ముందు ఈ పరిణామాలు ఎటు దారితీస్తాయో చూడాలి.